హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూర అయితే కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను. కోడిగుడ్లు పులుసు ఇంతవరకు ఎప్పుడూ చేయలేదండి. ఎప్పుడో ఒకసారి చేసినట్టున్నా, అది సరిగ్గా కుదరలేదు, నీళ్ళు నీళ్ళుగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను. యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, ఆ వీడియో అయితే నాకు బాగా నచ్చింది. ఇంక ఈరోజు సండే కదా, పిల్లలకు కూడా సండే స్పెషల్గా చేసి పెట్టినట్టు ఉండిద్దిలే అని కోడిగుడ్లు పులుసు అయితే చేస్తున్నాను. కోడిగుడ్లు అయితే ఒక 5 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇంకా కోడిగుడ్లు ఇదిగోండి ఉడకబెడుతున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసామనుకోండి, మనం పొట్టు తీసేటప్పుడు ఈజీగా వచ్చిద్ది, కోడిగుడ్డుకి అంటుకోకుండా ఉండిద్ది. అందుకోసమే ఒక అర స్పూను కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్ది. మరీ ఎక్కువ ఆయిల్ వేసినా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసాను, కోడిగుడ్లు అనేవి చప్పగా లేకుండా ఉంటాయిలే అని. ఇప్పుడైతే పులుసుకు సరిపడా చింతపండు నానబెట్టుకుంటున్నాను. చింతపండు అనేది ఎక్కువే తీసుకోవాలి. పులుసు మరీ నీళ్ళు నీళ్ళుగా ఉన్న టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అందుకని నేను చింతపండు కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అంతా చింతపండు అయితే పట్టిద్ది. కోడిగుడ్డు పులుసులోకి అయితే ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలి. నేనైతే 5 కోడిగుడ్లకి 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా మీడియం సైజు పెద్దవే, మరీ చిన్న చిన్న పాయలు కాదు, మీడియం సైజు కొంచెం పెద్ద పాయలే 4 పాయలు తీసుకున్నాను. అప్పుడే పులుసు అనేది చిక్కగా గ్రేవీ అనేది ఎక్కువగా ఉండిద్ది, మనకు అన్నంలో కూడా బాగా కలిసిద్ది. అందుకనే నేను ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా. కోడిగుడ్లు మనం ఉడకబెట్టేటప్పుడు పొయ్యి మీద పెట్టి అలాగే ఉంచకుండా కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. అప్పుడు రెండు వైపులా బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అందులో స్టీల్ గిన్నెలో ఉడకబెడుతున్నాను కాబట్టి అడుగుని ఏమో ఉడికినట్టుగా మాడినట్టుగా ఉంటాయి, పైన ఏమో పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనే అటు ఇటు తిప్పుకుంటా ఉడకబెట్టుకోవాలి. మరిన్ని ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మనకు ఆవిరి వచ్చింది కదా, ఆవిరి రాకుండా ఉండటానికి ఉల్లిపాయ అనేది మధ్యలోకి కట్ చేసి ఇలా వాటర్లో వేసామనుకోండి, మనకి ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసినా సరే ఆవిరి అనేది రాకుండా ఉండిద్ది. ఉల్లిపాయలు అయితే సన్నగా మొత్తం కట్ చేశాను. ఇప్పుడు కూర కోసం అయితే బాండీ పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. పులుసు అనేది టేస్ట్ బాగుండాలంటే ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడైతే పోపు దినుసులు వేస్తున్నాను. నేనైతే ఇంకా ఆవాలు, మనం తిరగమాత గింజలు కలుపుకుంటాం కదా, అవైతే వేసాను. కావాలనుకుంటే పచ్చిపప్పు, మినపప్పు అవన్నీ ఎక్కువ వేసుకోవచ్చు. పులుసులో అవన్నీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి. కొంచెం జీలకర్ర వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు తిరగమాత కాలిన తర్వాత ఇంకైతే ఉల్లిపాయలు అయితే వేసాను.
ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు వేసామనుకోండి ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. అందుకని ఉల్లిపాయలు వేసినప్పుడు వెంటనే ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా త్వరగా ఫ్రై అవ్వాలంటే ఇంకొక మంచి చిట్కా ఏంటంటే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి ఉల్లిపాయ అనేది త్వరగా ఫ్రై అవ్వదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిద్ది, కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు నేనైతే కూరకు కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎక్కువ మసాలా అయితే ఏం వేయట్లేదు. మన హోమ్ మేడ్ మసాలా, మనం ఎప్పుడు ఏ కూరలో వేసినా ఈ మసాలాగా వేసేది అల్లం వెల్లుల్లి. అల్లం అయితే ఇంక ఇదిగోండి మెత్తగా దంచుకుంటున్నాను. చిన్న రోలు కాబట్టి అల్లం వెల్లుల్లి రెండు ఒకేసారి వేస్తే మెదకవని ముందు అల్లం అయితే దంచుకుంటున్నాను. అల్లం మెత్తగా దంచుకోవాలి. కచ్చా పచ్చాగా ముక్కలుగా ఉంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఇంకా కచ్చా పచ్చాగా ముక్కలుగా ఉన్నా తినగలము అనుకుంటే మామూలుగా ముక్కలు ముక్కలుగా ఉండేటట్టుగా దంచుకోవచ్చు. నేనైతే మెత్తగా దంచాను. దంచిన అల్లం అయితే ఇప్పుడు కూరలో వేసాను. తర్వాత ఇంకా వెల్లుల్లి దంచుకుంటున్నాను. చిన్న రోలు కాబట్టి రెండు ఒకేసారి దంచడానికి వీలవ్వట్లేదు. మనం గ్యాస్ గట్టు మీద వాడుకునే రోలు మరీ చిన్నది కాకుండా కొంచెం పెద్దది తీసుకుంటే బాగుంటుంది. కొంచెం మసాలా నూరుకోవాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. నేను మరీ చిన్న రోలు తీసుకున్నాను. మేము ఎక్కువ మసాలా వాడం కదా, చాలా తక్కువ వాడతాం అన్నట్టుగా తీసుకున్నాను. ఇంకొంచెం పెద్దది తీసుకున్నట్టయితే బాగుండేది. వెల్లుల్లి కూడా దంచేసి ఇంక ఇదిగోండి కూరలో వేశాను. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేశాను. ఒక అర స్పూను ధనియాల పొడి వేశాను. ఈ మొత్తం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయినాయి కదా, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోయిద్ది. ఇదిగోండి ఈ లోపు అయితే నేను చింతపండు పులుసు పిసుకుతున్నాను. పులుసు కూడా మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా చిక్కగా ఉండాలి. అందుకనే చింతపండులో వాటర్ ఎక్కువగా ఉన్నాయని ముందు ఆ వాటర్ అన్నీ తీసేసాను. తీసేసి ఇంక ఇదిగోండి చింతపండు అయితే మెత్తగా పిసుకుతున్నాను. చింతపండు త్వరగా నానాలన్నా, పులుసు అనేది త్వరగా రావాలన్నా, ఎక్కువ రావాలన్నా మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం అనుకోండి పులుసు అనేది త్వరగా వచ్చిద్ది, ఎక్కువ పులుసు వచ్చిద్ది. నేనైతే మామూలు వాటర్లోనే నానబెట్టాను. ఒక అరగంట సేపు పావు గంట సేపు నానబెట్టాను కదా, ఇంకా పులుసు అయితే ఈజీగానే వచ్చిద్ది. మనం పులుసు తీసేటప్పుడు ఇదిగోండి ఇలా చెయ్యి అడ్డం పెట్టుకోవాలి. మనకు చింతపండులో నలక లాంటివి రెడ్ కలర్లో చెక్క లాంటివి వస్తాయి కదా, చింతపండు చింతిత్తనాలకి ఉంటాయి కదా, అవి వస్తాయి. అవి రాకుండా నలకలు అనేవి ఇసుక అనేవి రాకుండా ఉండటానికి మనం చెయ్యి ఇలా అడ్డం పెట్టి పులుసు తీసుకున్నాం అనుకోండి కూరలోకి అవి రాకుండా ఉంటాయి.
ఇంక ఇదిగోండి పులుసు అంతా తీసేసాను. ఇప్పుడు కూరలో పోస్తున్నాను. కూరలో పోసేటప్పుడు కూడా ఇలా చేయి అడ్డం పెట్టి పోసామనుకోండి, మనం పులుసు తీసేటప్పుడు నలకలు ఏమన్నా పొరపాటున పడ్డా ఇంకా అవి కూరలో పడకుండా ఉంటాయి. ఇవిగోండి చూడండి చాలా ఉన్నాయి. ఇంకా ఒక్క నలక కూడా రాకుండా ఉండాలంటే మనకి వడగంటలు ఉంటాయి కదా, వాటితో వడబోసుకుంటే చాలు, ఒక్క నలక అనేది కూడా ఇంకా కూరలోకి రాకుండా ఉండిద్ది. ఇదిగోండి మరీ పులుసు అనేది ఎక్కువగా లేకుండా నేనైతే ఇదిగోండి ఈ పులుసు అయితే పోసుకున్నాను. నాకైతే ఇది సరిపోయిద్ది. చాలేదనుకోండి ఇంకొంచెం పోసుకుంటే సరిపోయిద్ది. మరీ ఎక్కువ పులుసు పోసామనుకోండి నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. అందుకని పులుసు అనేది చిక్కగానే ఉండాలి. నేను చూసిన వీడియో ప్రకారం అయితే చేస్తున్నాను. వాళ్ళు పులుసు అయితే నీళ్ళు నీళ్ళుగా చేయలేదు, ఇలా చిక్కగానే చేశారు. నేను చూసిన వీడియో అయితే స్వప్న గారిదండి. స్వప్న గారి ఛానల్ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆ ఛానల్లో వీడియో చూశాను. వాళ్ళ అత్తగారు కోడిగుడ్డు పులుసు పెట్టారు. నాకైతే బాగా నచ్చింది. ఈరోజు సండే కదా, స్పెషల్గా మనం పిల్లలకి చేసినట్టు ఉండిద్దిలని ఇంక ఈ రెసిపీ అయితే నేను ట్రై చేస్తున్నాను. పులుసుకి సరిపడా కారం ఉప్పు అయితే వేశాను. కారం అనేది నేను గుడ్డు కారం ఉంటుంది కదండి, ప్లెయిన్ కారం, ఆ కారం అయితే వేశాను. పులుసుకి కొంచెం కారం అనేది ఎక్కువే పట్టిద్ది. ఉప్పు కారం పులుసుకి ఎక్కువే పడతాయి. మా కారం ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను ఒక అరగంట మాత్రమే వేశాను. పులుసు ఉడుకుతూ ఉంది కదా, ఈలోపు మన ఎగ్స్ కూడా ఉడికినాయి. ఎగ్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఉడికినాయి అండి. చందమామ అనేది నల్లగా లేకుండా పచ్చగా ఉండాలి, ఎల్లో కలర్లో ఉండాలి. అప్పుడే కోడిగుడ్డు అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. నల్లగా ఉందనుకోండి చందమామ, అది మరీ ఎక్కువ ఉడికినట్టు. అలా వండటం మంచిది కాదంట, మన హెల్త్కి కూడా మంచిది కాదంట. అందుకని చందమామ అనేది ఇలా ఎల్లో కలర్లోనే ఉండాలి. కోడిగుడ్లు పొట్టు పిల్లలు తీశారు. తీసేటప్పుడు ఒక కోడిగుడ్డు అయితే ఊడొచ్చింది. ఊడొచ్చినా పర్వాలేదు, కోడిగుడ్లు అనేవి మాత్రం పర్ఫెక్ట్గా ఉడికినాయి, అది చాలు మనకి. కోడిగుడ్డుకు కూడా పులుసు అనేది బాగా పట్టాలంటే ఇంక ఇదిగోండి స్పూన్ తీసుకొని ఇలా సన్నగా బెజ్జాల్లాగా పెట్టామనుకోండి, మనం పులుసులో ఎగ్స్ వేసినప్పుడు కోడిగుడ్లకు కూడా పులుసు అనేది బాగా పట్టిద్ది. గుడ్డు తినేటప్పుడు చాలా రుచిగా ఉండిద్ది. వీటిని సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పులుసులో వేసుకుంటే చాలు. పులుసు కూడా బాగా ఉడికింది చూడండి, కుతా కుతా అని బుడకలు బుడకలుగా వస్తుంది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, లేదనుకోండి ఇరిగిపోతాయి. ఎగ్స్ వేసిన తర్వాత కూడా కూర అనేది గరిటె పెట్టి తిప్పుతూ ఉండకూడదు. అలా తిప్పామనుకోండి ఎగ్స్ అనేవి ఇరిగిపోయి ఇంకా మొత్తం చిదురు చిదురుగా అవుతాయి. మామూలుగా ఇలా చిన్నగా లైట్గా కదిపినట్టుగా తిప్పుతూ ఉంటే చాలు. ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకనిచ్చామంటే ఈ పులుసులో ఉన్న ఉప్పు కారం మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టేసి ఎగ్స్ అనేవి చాలా రుచిగా ఉంటాయి.
పులుసు మనకి గ్రేవీ చాలేదనుకోండి, ముందే పోసుకోవాలి. మనకి కూరకి ఈ పులుసు అనేది సరిపోయిద్దా లేదా అని చూసుకొని ముందే పోసుకోవటం మంచిది. తర్వాత కూర అంతా ఉడికిన తర్వాత మళ్ళీ వాటర్ పోసామనుకోండి, కూరకున్న టేస్ట్ మొత్తం పోయిద్ది, చాలా చప్పగా వచ్చేది. చాలామంది చేసే పొరపాటు అదే. ముందు బాగానే చేస్తారు, లాస్ట్కి వచ్చేటప్పటికి పులుసు గ్రేవీ అనేది సరిపోదని చెప్పేసి వాటర్ పోస్తారు. అప్పుడు కూర మొత్తం చప్పబడిపోయిద్ది. అందుకనే ముందే చూసుకొని వాటర్ పోసుకోవాలి. లేదా మధ్యలో వాటర్ పోయాల్సి వచ్చిందనుకోండి, వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోయటం వల్ల కూరలో వెంటనే కలిసిపోతాయి. చల్లటి నీళ్ళు పోయటం వల్ల ఏమైందంటే కూర అనేది మొత్తం చల్లగా చప్పబడిపోయిద్ది. మళ్ళీ అది వేడవటానికి ఇంకా టైం పట్టిద్ది. అసలు కూర కూడా టేస్ట్ అనేది మారిపోయిద్ది. ఇంక ఇదిగోండి మన కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ చూడండి పైకి వచ్చింది. చుట్టుపక్కల చూడండి ఆయిల్ తిట్టు అనేది పైకి వచ్చింది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మన కూర అనేది రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా మాకైతే సరిపోయింది. ఈ గ్రేవీ చాలు. మరీ నీళ్ళు నీళ్ళుగా ఉన్నా తినాలనిపించదు, మరీ చిక్కగా గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంటే అయితే సరిపోయింది. ఇది పర్ఫెక్ట్. ఇప్పుడైతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసేసాను. మన కూర అయితే రెడీ అయిపోయింది. కూర మాత్రం చేసే ప్రాసెస్ అనేవి పర్ఫెక్ట్గా చేశాను. కూర బాగానే వచ్చింది, చూడటానికి కూడా చాలా బాగుంది. గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగుంది. కానీ టేస్ట్ అనేది ఎలా ఉండిద్దో చూడాలి కదా. చూడటానికి బాగానే ఉంది కానీ తినటానికి ఎలా ఉండిద్దో అనేది మనం అది చూసుకోవాలి. ఇప్పుడైతే కూరని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వేడి వేడి కూర, వేడి వేడిగా వైట్ రైసు, బిర్యానీలోకి చపాతీలోకి కూడా ఈ కూర చాలా బాగుండిద్ది అంటండి. నేనైతే ఎప్పుడు చేయలేదని చెప్పాను కదా, ఇదే ఫస్ట్ టైము. ఇలా పులుసుతో చేయటం అయితే ఇదే ఫస్ట్ టైం. మామూలుగా నార్మల్గా అయితే ఉల్లిపాయలు టమాటాలు మిక్సీకేసి అట్లా గ్రేవీలాగా కూర చేసా, కానీ ఇలా పులుసు పోసి ఉట్టి ఉల్లిపాయలు వేసి చేయటం మాత్రం ఇదే ఫస్ట్ టైం. టేస్ట్ చూద్దాం అసలు ఎలా వచ్చిందా ఏంటా అనేది. రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి కర్రీ కూడా వేసుకుంటున్నాను. ఇంకా టేస్ట్ చూడాలా ఎలా ఉంటుందా ఏంటా అనేది. ఆల్రెడీ మా అబ్బాయి అయితే తింటున్నాడు, వాడికైతే బాగా నచ్చిందంట. పిల్లలకి నచ్చితే చాలు, ఇంకా మనకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. ఉల్లిపాయలు ఎక్కువ వేశాను కదా, పిల్లలు ఇష్టంగా తింటారో లేదో అనుకున్నాను. పిల్లలకైతే మాత్రం బాగా నచ్చింది. సాంబార్లో ఉల్లిపాయలు వేస్తేనే పిల్లలు తీసి పక్కన పడేస్తారు. అలాంటిది పులుసులో ఇన్ని ఉల్లిపాయలు వేసాను, పిల్లలు తింటారో తినరో అని భయం వేసింది ఫస్ట్ అయితే. కానీ పిల్లలు మాత్రం ఇష్టంగా తింటున్నారు. కూర మాత్రం నాకు కూడా బాగా నచ్చిందండి. టేస్ట్ చాలా బాగుంది. కూర మాత్రం పర్ఫెక్ట్గా బాగా కుదిరింది. నేను ఇంత టేస్ట్గా చేస్తానని అనుకోలేదు. నాకైతే మాత్రం బాగా నచ్చింది.
అప్పుడప్పుడు బిర్యానీ చేసుకొని ఇలా ఎగ్గు పులుసు పెట్టుకొని తినొచ్చు, సూపర్గా ఉంటుంది. సండే స్పెషల్గా చేసుకోవచ్చు, ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు చేసి పెట్టచ్చు, ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. ఉల్లిపాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఉల్లిపాయ అనేది పచ్చి పచ్చిగా ఉండకూడదు. పచ్చి పచ్చిగా ఉందనుకోండి పిల్లలు తినరు. మళ్ళీ ఉల్లిపాయ అనేది బాగా మెత్తగా ఉడకాలి. కోడిగుడ్లు పులుసు అయితే మాత్రం సూపర్గా ఉంది, బాగా కుదిరింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది కామెంట్ పెట్టండి.